రొయ్యల వేపుడు చేయడానికి కావలసినవి: మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎనిమిది నుండి పన్నెండు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. రెండు వెల్లుల్లిపాయలు రెబ్బలు తీసి పెట్టుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, వన్ ఇంచ్ దాచిన చెక్క. ఈ కొలతలన్నీ నేను వన్ కేజీ రొయ్యలకి చెప్తున్నానండి. ఫస్ట్ రొయ్యల్ని నీట్గా కడిగి ఇంటెస్టైన్ కూడా రిమూవ్ చేసేసి ఆయుగురేసుకోవాలి. ఆయుగురు వేయడానికి ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టిన రొయ్యల్లోండి వాటర్ ఊరుతూ ఉంటాయి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వాటర్ మొత్తం ఆవిరైపోయి అడుగంటుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక చిన్న అల్లం కొమ్మును తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు చిన్న వెల్లుల్లిపాయల్ని రెబ్బలుగా తీసుకోవాలి. ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయల్ని తీసుకొని ఈ మూడింటిని కలిపి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు బిర్యానీ ఆకులు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత వన్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ పేస్ట్ని ఇందులో యాడ్ చేయాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఆయుగురేసి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేయాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ మనం రొయ్యల్ని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత వన్ స్పూన్ కారం లేదా మన రుచికి తగినంత యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయ కారం ఎక్కువ వేసాం కాబట్టి కారం చూసి వేసుకోవాలండి. కారంతో కూడా ఫోర్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వన్ స్పూన్ గరం మసాలా, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం. అంతేనండి, టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై రెడీ. సర్వ్ చేసుకొని తినేయడమే. మీరు ట్రై.